బిర్యానీ సంగమంలో పుణ్యస్నానం చేయడానికి ఇప్పుడే వచ్చాము ఏ ఫ్యూ మొమెంట్స్ లైట్ దీంతో తొకీసల్ జరిగింది తొఖీసల్ ఘటనతో అఖండ పరిషత్ కమిటీ కీలక నిర్ణయం తీసుకున్నాయి అమృత స్నానాలు రద్దు చేస్తున్నట్లు ప్రయత్నించుకోవాలి బాబు లెగ్గు అది సామాన్యమైన లెగ్గా ఐరన్ లెగ్గు సోషల్ మీడియాలో రోజాను ఉద్దేశించి ఒక వీడియో వైరల్ అవుతుంది ఆ మహాతల్లి నన్న కొంభమేళన ఎక్కడికో వెళ్ళింది అయితే ఈ రోజు తొక్కేసలాట పద్నాలుగు మందో పద్దెనిమిది మందో చనిపోయారని అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి అయితే ఎందుకు ఆ ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి అనుకుంటే గతంలో తిరుపతిలో తొక్కేసలాట జరిగి చనిపోయినప్పుడు రోజా ఒక ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మీరు అడుగు పెడితే అదొక శని అదొక దరిద్రం అని చెప్పేసి మాట్లాడింది కదా సేమ్ ఇప్పుడు సేమ్ రోజాను కూడా అలాగే ట్రోల్ చేస్తున్నారు ఏ ముహూర్తాన్ని అక్కడికి వెళ్ళిందో కానీ మనుషులు ప్రాణాలు పోయినాయి ఏం చెప్పేసి అని అసలు చేసే ఉద్దేశం అయితే నాకు లేదు రోజానే ఏదో ట్రోల్ చేయాలనో లేదంటే రోజా కుంభమేళాలో అడుగు పెట్టిన మూలానే అక్కడ తొక్కేసడం జరిగిందనో చెప్పే ఉద్దేశం నాదైతే కాదు కానీ కాకపోతే గతంలో రోజా మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయిగా మాతల్లి మామూలుగా ఏంటి చాలా భయంకరంగా మాట్లాడింది ఒకసారి రోజా వెళ్ళిన వీడియో అది వచ్చినట్టు ఉంది ఒకసారి చూపి వినిపిస్తా వినండి టయానికి దొరకదు అది దరిద్ర కొట్టి వీడియోలు కర్మ అంటే ఇదే గతంలో నువ్వు చూడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ప్రాణ నష్టం జరుగుద్ది అని చెప్పేసి అని మాట్లాడిన నువ్వు ఇవాళ నువ్వు కుంభమేళాలో అడిగట్టవా లేదో తొక్కేసలాడు జరిగి కొంతమంది చనిపోయారు దీనికి బాధ్యతను నువ్వు రోజా అంటే గతంలో నిన్న కాక మొన్నే కదా నువ్వు మాట్లాడింది అంటే నేనేమో ఆపాదించి నేనేం మాట్లాడట్లా నువ్వు వెళ్ళిన నువ్వు వెళ్ళిన మూలానే నీ దరిద్రం వాళ్ళు కట్టేసుకుందానో వాళ్ళు చనిపోయారు అని చెప్పేసి నేను మాట్లాడను ఎందుకంటే ఒకరు చనిపోవడానికి గల కారణాలు అనేక పోయి ఉండొచ్చు ఆ తొక్కేసి గల కారణాలు కూడా అనేక ఉండొచ్చు వెళ్ళిన మూలంగానే తొక్కేసలాడ జరిగింది అనేది నేను అన్నా ఒకవేళ అదే గతంలో నువ్వు మాట్లాడింది నిజమైతే ఇప్పుడు నువ్వు వెళ్ళడం కూడా నిజమే కదా కుంభమేళాలో నువ్వు అడిగెట్టవు దరిద్రం పట్టేసుకుందని చెప్పేసి అనవచ్చా మేము అంటే ఇదే మనం అన్న మాటలో తిరిగి తిరిగి మనకే పట్టుకుంటా అని చెప్పేసి అంటారు చూసావా ఇవి ఇదే నిన్నమో దాకా తెగ రాలిపోయేవు ఇప్పుడు చూసావా సోషల్ మీడియాలో నేను ఆ వీడియోని ట్రోల్ చేస్తున్నారు ఎక్కడికి వెళ్తే అక్కడ దరిద్రంరా మనుషులు ప్రాణాలు పోతే దడిగెట్టి ఇలాగే అంటున్నారు నేను నిన్ను అనాలని ఉద్దేశం నాకు లేదు ఇది అడిగి పెట్టిందంటే అక్కడ దరిద్రం అని చెప్పేసి నేను అన్నట్లా ఎవరు అంటున్నారు నిన్న దాకా నువ్వు మాట్లాడేవు కదా ఆ మాటలను జోడించి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు నిన్ను అమాయక ప్రా అమాయక ప్రజల ప్రాణాలు బలుగొనేసుకుంది అక్కడికి వెళ్ళి ఆ దరిద్రపు పాదం కుంభమేళాలో పెట్టింది నాశనం చేసి సర్వనాశనం దాకా నిన్నటిదాకా నాకు ఒకసారి అనిపిస్తూ ఉంటుంది చూసిన తర్వాత కూడా ఒకసారి ఆలోచిస్తే నిజమేనేమో అనిపించింది నాకు నిన్నటి దాకా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగలేదు కేవలం నిన్న వెళ్ళింది రోజే సాక్షులు వీడియో కూడా వచ్చిన చూడండి ఇప్పుడు కూడా వినిపించాను కదా కుమ్మం ఎలా ఉందని చెప్పేసి చెప్పింది ఒకవేళ నాకు నిజమేమేమో అనిపిస్తుంది బాగుంటుంది ఎలా మాట్లాడితే తిరిగి నన్ను ఏమంటారు చెప్పనా మరి అక్కడ తొక్కేస్రా జరిగితే సంబంధం రా అని చెప్పేసి నన్నే అంటారు నేను నీకు ఆపాదించట్లా చెప్తున్నా మనం ఏదైనా ఒక సంఘటన జరిగేటప్పుడు మనం మాట్లాడేస్తాం కదా ఆయన అడుగుపెట్టాడు ఆ పాదం అలాంటిది ఈ పాదం అలాంటిది అని చెప్పేసి అని మరి ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తావు రోజా అని చెప్పేసి అని అడిగే ప్రయత్నం అంతే నీకేదో ఆ తొక్కిసలా ఆపాదించాలనో లేదంటే నువ్వు వెళ్ళిన మాలా అనే జరిగిందని చెప్పే ప్రయత్నం కానీ కాదు అది బాగా గుర్తుపెట్టుకో మనకు ఒక న్యాయం ఎదుట న్యాయం ఉండకూడదుగా అంతేనా కదా రీసెంట్గా ఎన్నిసార్లు మాట్లాడరు ఈ మధ్యకాలంలో ఎప్పుడు ప్రశ్న పెట్టినా మొట్టమొదటి వచ్చే మాట ఏంటి చంద్రబాబు నాయుడు గారు అడుగు పెట్టారు ఇదే వచ్చింది ఎక్కడ ఏ ఘటన జరిగినా సరే చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించేసి కదా నువ్వు మాట్లాడేవా అలాగే కదా మాట్లాడేది మరి ఎలా నువ్వు అడుగుపెట్టిన వాళ్ళనే కుంభమేళాలో తొక్కసలాడు జరిగింది ప్రజల ప్రాణాలు కోల్పోయారంటే దీనికి నువ్వు సమాధానం ఏం చెప్తావు రోజా కొన్ని అనుకోని ఘటనలు జరుగుతాయి అందరూ ఇలాంటి ఘటనలు ఉంటే చాలా బాధాకరమైన అంశాలు ఒక పక్క ప్రజలు ప్రాణాలు కోల్పోయారు మరి దానిపైన కూడా మేము రాజకీయాలు చేయడం దానిపై చేసే ఉద్దేశం మాకు లేదు కానీ చెప్తున్నామాట ఏ టైంలో ఏం జరుగుద్ది అనేది మన చేతుల్లో లేనిది ఒకవేళ ఒకళ్ళు అరిగి పెడితే అలా అయిపోతానో లేదంటే ఒక చేయమరిగిపోద్దాను అనుకుంటే ఈ కష్టపడ్డాలో చేసుకోవడాలు దేనికి అంతేనే కదా ఇకనైనా మనం ఎవరినైనా ఉద్దేశించి మాట్లాడేటప్పుడు ఒకసారి మంద మనం చూసుకొని ఎదుటూళ్ళు విమర్శిస్తే బాగుంటుంది ఏమో అని ఒక చిన్న సలహాను అసలు మాటలో పేలిపోతూ ఉంటాం కదా దాని గురించి వీడియో చోటు అయితే చేసే ఉద్దేశమే లేదు నాకు అసలు అలా నిన్నటి నుంచి మొన్నటి నుంచి అనుకుంటా సాక్షులు అనుకుంటా పథకాల గురించి ఎత్తేసారని మాట్లాడుతున్నారు ఎక్కడెత్తేసారు నాకు అర్థం చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి అసలు వీళ్ళు మాట్లాడేది ఏంటి అసలు ఎక్కడ పొంతలేదండి చంద్రబాబు నాయుడు గారు ఒకటి మాట్లాడితే తయారైపోతారు మేధావులు అందరూ తయారైపోయి చేతులు ఎత్తేసారు చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఏమని చెప్పేసారు వయన్నర్ ఉంటాడు ఆడుకుడు అటు జర్నలిస్ట్ అయ్యి ఇంకా కొంతమంది మేధావులు ఉన్న వీళ్ళంతా సరే వీళ్ళంతా ఏకదాటిపోయిన పథకాలు ఎవరన్నా రో పథకాలు ఎవరన్నారు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు మీరేం మాట్లాడుతున్నారు అసలు ఆయన చెప్పింది ఏంటి నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్ ఏంటి చదివారా లాస్ట్ నుంచి రెండో ప్లేస్లో ఉంది ఆర్థికంగా మన రాష్ట్రం దాని గురించి ఎవడో మాట్లాడట్లా గారు ఏదైనా మాట్లాడారు దాన్ని ఒకరి గురించి అక్కడ మాట్లాడటమే ప్రతి అదొక దరిద్రం అయిపోయింది దాని గురించి సపరేట్గా ఒక వీడియో చేద్దాం అనుకున్నా కానీ ఆ పనికి మాలవుల గురించి మళ్ళీ సపరేట్గా వీడియో దేనికి లేదు బొక్క అని చెప్పేసి ఇప్పుడు ఎలాగా మాట్లాడుతున్నాగా అందుకని చెప్పేసి ఆ విషయాలు కూడా వస్తుంది ఒక్క మాట వాస్తవం రా అయితే ఆ ముఖ్యంగా అది అదేదో పేరుందబ్బా అడు మేధావే ఆడు ఈ జర్నలిస్ట్ ఆ అమరావతిలో అమరావతి మొత్తం మునిగిపోయింది ములిగిపోయింది ములిగిపోయింది ఒలిగిపోయినట్లో రాజధాని కట్టేస్తున్నారు అందుకే పరిశ్రమలు రావట్లేదు అని చెప్పేసి నాటి మాట్లాడతాడు ఆడు పుట్టుపూర్వతాలు ఏంటని చెప్పి చూస్తే ఇక్కడ వాసి కాదు తెలంగాణ వాసి ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణకి ఎక్కడ అతనికి సంబంధం లేదు ఇక్కడ పుట్టు పెరిగిన వ్యక్తి కాదు ఇక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటో తెలియదు ఎప్పుడు విజయవాడ ముఖం కూడా చూసుండడు విజయవాడ కానీ అమరావతి కానీ గుంటూరు కానీ ఆ ప్రాంతానికి వచ్చి చూసి కూడా చూసు నాకు తెలిసి అసలు విజయవాడ ఎలా ఉంటుందో కూడా తెలుసు తెలియదు నాకైతే తెలియదు తెలియదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఎందుకంటే అతను మాట్లాడే స్లాంగ్ భాష బట్టి నాకు తెలిసి ఇక్కడ ప్రాంతాలు అంత పెద్దగా తెలుసు అని చెప్పి నేనైతే అనుకోను అది అక్కడే పుట్టు పెరిగినట్టు అది అక్కడే ఉన్నట్టు అమరావతి అమరావతి మొత్తం మునిగిపోయిందండి జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ముంచేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తేనే ఏమీ అవలా ఏమైనా అయిందా చంద్రబాబు నాయుడు గారు ఇంటికి ముంచుదామని చెప్పి ప్లాన్ వేసాడు ఏమైనా అయిందా ఏమీ కాల కాబట్టి మన రాష్ట్రం మనకి మన ఉండేది కూడా రాష్ట్రమే మీకు ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు మీకు మంత్రులు ఉన్నాడు అక్కడ రాజకీయాల గురించి మాట్లాడి అక్కడ రాష్ట్ర ప్రజల సమస్యల గురించి మాట్లాడితే బ్రహ్మాండం అబ్బో ఇరగదీసేద్దరు అక్కడ గురించి మాట్లాడ చెక్కేస్తారని చెప్పేసి అని మాకు మేధా ఉన్నాడు మాకు ఒక బాబా అడిగాని ఈ కొంతమంది జర్నలిస్టులు ఈ ఎక్కడ జర్నలిస్టులకే మాకు దూ అనుకుంటే మళ్ళీ మాకు గుడ్డు మళ్ళీ అక్కడ జర్నలిస్టులు వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పుట్టకపోయినా ఇక్కడ చూడకపోయినా ఇక్కడ ఈ ప్రాంతాల గురించి తెలియకపోయినా ఈ ప్రాంతాల గురించి కూడా విశ్లేషణ చేశాడు మేము పోనీ ఇక్కడ ఇక్కడోడు కాదు హైదరాబాద్ ఒకటి సొంతూరు హైదరాబాదే ఏపీకి సంబంధం లేని వ్యక్తి ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు మేధో ఆడో పాస్ అని చెప్పేసి కోట వేసుకుని వస్తాడు ఆడు పక్కా తెలంగాణ వాదాడు సరే తెలంగాణ ఆంధ్రా పక్కన పెట్టేస్తే రాజకీయాల గురించి మాట్లాడితే బాగానే ఉంటుంది ప్రాంతాల గురించి మాట్లాడడానికి అసలు మీకేం అని చెప్పేసి ఇక్కడ ప్రాంతాల గురించి పట్టుబడి మాట్లాడితే నాలుగు పేర్లు తెలుసు మీకు అంతేనా ఈ జర్నలిస్టులుగా చెప్పుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ నాలుగే నాలుగు పేర్లు తెలుసు ఏంటి విజయవాడ విశాఖపట్నం అనంతపురం కడప లేదంటే నెల్లూరు ఈ నాలుగైదు ప్రాంతాలే ఫేమస్ కాబట్టి అంతేనా అంతకు మించి ఇంకోటి ఏదైనా తెలుసు అంటే ఏమీ తెలియదు ఏది ఎక్కడ ఉందో తెలియదు ఏది ఎక్కడ పండుద్దో తెలియదు అలాంటిది ఆ ప్రాంతం మునిగిపోయింది ఇప్పుడు అటు చూసేటట్టు చూసిండే కాదు నువ్వు గ్రౌండ్లోకి వచ్చి చూపించి ఇదిగో నేను అమరావతి ప్రాంతంలో ఉన్నాను నేను వెనకాల ఉందని చెప్తే అది వేరే ఏమోలే ఉండొచ్చు ఏమోలే ఉండొచ్చు ఏమోలే అని చెప్పేసి నేను అనుకుంటాం కాస్త సిగ్గుబాటు అంటారా బాబు మీరు జర్నలిస్టులు అని చెప్పుకోవడానికి మాకు సిగ్గేస్తుంది నిజంగా